మా ఇద్దరి పిల్లలతో నేను ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఇంట్లో వర్క్ అండ్ పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాను అన్నది అయితే ఈ వ్లాగ్లో ఉంటుందన్నమాట. అది కూడా మా ఆయన ఊర్లో లేనప్పుడు నేను పిల్లలతో ఎలా మేనేజ్ చేసుకున్నాను అన్నది అయితే ఈ వ్లాగ్. అండ్ మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే నేను వ్లాగ్ అయితే తీసాను అనమాట. ఇంకా నాకు కూడా మెమరీగా ఉంటుందనేసి అయితే తీసాను. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. And welcome back to my channel VV fun and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ మయూరి. అండ్ ఇంకా మన వ్లాగ్లోకి వెళ్ళిపోతే, ఇంకా నేను మార్నింగ్ లేచి ఇంకా పిల్లలతో ఎలా మేనేజ్ చేస్తున్నాను అయితే ఈ వ్లాగ్. అప్పుడే నేను లేవగానే ఒక 10 మినిట్స్కి అట్లా మా చిన్నోడు లేసాడు అనమాట. వెంటనే లేస్తే ఇంకా పట్టుకొనే చేసుకోవాలి అన్ని పనులు కూడా. ఇంకా మా ఆయన ఉంటే మాత్రం ఎత్తుకుంటుండే. సో మా ఆయన ఊరికి వెళ్ళాడు కాబట్టి ఇంకా నేను ఒకదాన్ని మేనేజ్ చేసుకోవాలి, ఎత్తుకునే చేసుకుంటాను అనమాట. ఇంకా మా పెద్దోడు అంత తొందరగా లేవడు. అండ్ సిటీలో ఏంటంటే పల్లెటూరులో ఉన్నట్టుగా కల్లాపి చల్లడం, ముగ్గులు వేయడం ఇలాంటివి అయితే చాలా రేర్, తక్కువ అనమాట. సో ఇలా చాక్పీస్తో అయితే వేసేసుకుంటాం అనమాట. చాక్పీస్తో వేసుకుంటాము మేము అందరం అయితే ఇక్కడ. ఇంకా అది మా చిన్నోడు వస్తే మాత్రం అది కూడా వేయనీయడు, ఏదన్నా ఆడుకుంటూ ఉన్నప్పుడైతే వేసేస్తాను అనమాట తొందరగా ఫాస్ట్గా. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అయితే చిన్నోడికి బ్రష్ చేయించిన అనమాట. మా చిన్నోడికి ఏంటంటే పిల్లలవి పేస్ట్ ఉంటుంది అనమాట. సో అదైతే యూజ్ చేస్తున్నా. మా పెద్దోడి కూడా ఇదే యూజ్ చేసిన, డెంటో షైన్ అనేసి మంచిగా ఉంటుంది అనమాట. సో ఫ్లేవర్స్ కూడా దొరుకుతాయి ఇందులో. సో మా పెద్దోడికి అదే యూజ్ చేశాను అండ్ చిన్నోడికి కూడా అదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా బ్రషింగ్ అయితే చేస్తాడు, మంచిగానే చేసుకుంటాడు. పిల్లలకు ఈ టైంలోనే మనము అలవాటు చేస్తుంటే వాళ్ళకు కొంచెం పెద్దగా అయిన తర్వాత చేయనని మారం అయితే చేయకుండా ఉంటారనమాట. ఇంకా తర్వాత అయితే క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత నేను మ్యాట్స్ అయితే మార్చేస్తాను అనమాట. డైలీ మ్యాట్స్ మారుస్తాను. ఇంట్లో వర్క్స్ చేసుకోవడం అంటే చాలా కష్టం అండి. అది కూడా పిల్లల్ని పట్టుకొని చేసుకోవాలంటే ఇంకా చాలా కష్టము. అందరూ అనుకుంటారు ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఖాళీగానే ఉంటారు కదా, ఫోన్ పట్టుకొని కూర్చొని ఉంటారు కదా అని అనుకుంటారు. కానీ చాలా పనులు ఉంటాయండి ఇంట్లో. అది కూడా పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే మాత్రం చేసిందే చేయాల్సి వస్తుంది మాటి మాటికి. అండ్ ఇంకా ఆ రోజు ఇంకా శుక్రవారం అయ్యేసరికి ఇంకొంచెం నాకు పని ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ రోజు నేను శుక్రవారం రోజు నేను ఇంట్లో దీపారాధన చేస్తాను అనమాట. సో దానికోసం అనేసి నేను అంతా క్లీన్ చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువనే వర్క్ ఉంటుంది అనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఆ రోజు ఇంకా టిఫిన్స్ ఏం చేయలేదు నేను, అన్నము పప్పు చేసిన అనమాట. ఇంకా పని బాగుంటుంది ఆ రోజు. ఇంకా నేనైతే టిఫిన్స్ ఏం చేయకుండా రైస్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా చాయ్ పెట్టేసిన. సో ఇట్లా అయితే తొందరగా పని కంప్లీట్ చేసుకోవడానికి అయితే చూసిన అనమాట నేను ఆ రోజు.
అండ్ చిన్నపిల్లలు ఉంటే మాత్రం అంత తొందరగా పని అవ్వదన్నమాట. ఇంకా నైటే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. గిన్నెలు అనేసి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు పొద్దున కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా తొందరగా పని కూడా అయిపోతుంది అనమాట. సో అవన్నీ అయితే మళ్ళీ ఎక్కడ సదిరేసి ఇంకా టీ పెడుతున్నాను అనమాట. వంట స్టార్ట్ చేస్తున్నానో లేదో చెత్త బండి అని వచ్చేసింది అనమాట. మా దగ్గర ఇంకా చెత్త బండి అని వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నాకు అది కొంచెం విచిత్రంగా అనిపించింది. అంతకుముందు ఉన్న దగ్గర ఇట్లా రాకపోయేదన్నమాట, ఇట్లా సౌండ్ మైక్ పెట్టుకొని అయితే రాకపోయేది. సో దానికోసం బాగా విచిత్రంగా చూసేదాన్ని. ఇంకా ఆ సౌండ్ మీకు కూడా వినిపించేస్తాను, వినేసేయండి. కాకపోతే నేను వెళ్ళేసరికి అది వెళ్తుందనమాట ఆ బండి. ఇంకా నేను కిందికి వెళ్ళేసరికి అది ఎక్కడో ఉంటుంది అనమాట. సో అందుకని మళ్ళీ రిటర్న్ వచ్చేసిన అనమాట, ఇంకా కిందికి కూడా వెళ్ళలేదు. అండ్ నేను అల్లం పేస్ట్లో అయితే కొత్తిమీర ఇంకా కొంచెం పుదీనా వేసి పేస్ట్ చేసుకొని పక్క పెట్టుకుంటాను అనమాట. దీనివల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మనం వంట చేసేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఇంట్లో కొత్తిమీర లేకపోయినా కూడా మనకి దీనివల్ల ఫ్లేవర్ అనేది ఏం తగ్గకుండా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా తర్వాత వంట అయిపోయిన తర్వాత అయితే మా పెద్దోడిని లేపడానికి ట్రై చేస్తాను అనమాట. ఒక 5 minutes mummy అనుకుంటూ మళ్ళీ పడుకుంటాడు రోజు. ఇంకా తర్వాత ఇంక ఇద్దరు అన్నదమ్ములు ఆడుకుంటున్నారు అనమాట పొద్దు పొద్దున్నే. కొంతసేపు ఇట్లా టైం స్పెండ్ చేస్తారు. ఆ తర్వాత అయితే ఇంకా ఇద్దరికి స్నానాలు చేయించి రెడీ అయితే చేసేస్తాను అనమాట నేను. వాళ్ళ డాడీ ఉంటే మాత్రం స్నానాల పని రెడీ చేయడం అంతా వాళ్ళ డాడీ చేస్తారనమాట. ఇంకా నాకు కొంచెం ఎక్స్ట్రా పని అయిపోతుంది ఆయన ఊరికి వెళ్ళేసరికి. తప్పదు కదా, ఇంకా ఫ్యూచర్ కోసం వెళ్ళాలి. సో జాబ్ పర్పస్ పైన ట్రైనింగ్ కోసం వెళ్ళారు కాబట్టి ఇంకా మేము కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి అనమాట. అన్నిటికీ అన్నీ అరేంజ్ చేసి వెళ్ళారు అనమాట. ఏది ఇబ్బంది ఉండకుండా అన్నీ అయితే అరేంజ్ చేసి వెళ్ళారు అనమాట. స్కూల్ అంటే మా పెద్దోడు చాలా సతాయిచ్చేస్తున్నాడు అనమాట, అసలు పొద్దున లేవట్లేదు. సో ఇంకా పిల్లలు అంతే కదా, ఎంత మారం చేస్తారో. ఇంకా రెడీ కావడానికి అయితే నన్ను చాలాసేపు అరిపించుకున్నారు. అరిపించుకుని ఆ తర్వాత అయితే రెడీ అయ్యిండు అనమాట. వాళ్ళ డాడీ ఉంటే మాత్రం తొందరగానే రెడీ అవుతాడు, కొంచెం భయం కాబట్టి. ఇంకా నన్ను అయితే చాలా సతాయిచ్చేస్తారనమాట అరిపించుకొని.
ఏయ్
చక్కగా
మమ్మీ
అండ్ ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ వంతు హెల్ప్ చేసినట్టు అవుతుంది అనమాట. అండ్ లైక్ కూడా ఇవ్వండి, లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది అనమాట, మీ వంతు సాయం చేసినట్టుగా ఉంటుంది. సో ఇక్కడైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకిద్దరిని రెడీ చేసిన తర్వాత అయితే వాళ్ళిద్దరు టీవీ ముందు కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తారు అనమాట. అంటే నేను ఇంకా ఆ రోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అన్నమే పెట్టిన, వాళ్ళిద్దరు తినేసారు అనమాట. ఆ తర్వాత లంచ్ ప్యాక్ చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఇంకా నాకు కొంచెం దేవుడి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసమని నేను ఇంకా హడావిడి హడావిడి తొందర తొందరగా చేసేస్తున్నాను అనమాట ఆ రోజు.
నేను చెంపలకు గంధం పెట్టుకుంటే మా చిన్నోడు కూడా పెట్టమని అంటున్నాడు అనమాట. సో అట్లా పెట్టినట్టుగా చేస్తే ఊరుకున్నాడు అనమాట. సో ఇంకా రెడీ చేసేస్తున్నా, స్కూల్ టైం అయిపోతుంది హడావిడి అనేసి రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇదంతా మా ఆయన చేసేటోడు ఉంటే ఇదంతా మా ఆయన పని, అదంతా నాకు ఎక్స్ట్రా పని అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను స్కూల్కి తీసుకెళ్ళాలంటే వాళ్ళిద్దరిని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి. అదే మా ఆయన అయితే తను ఇంకా మా పెద్ద బాబు రెడీ అయ్యి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ నేను చేసుకుంటాను అనమాట. ఇదైతే ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా పని అనే చెప్పాలి, బట్ ఒక 1 మంత్ వరకు అయితే ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది అనమాట. రోజు ఇలాగే ఉంటుంది మాకు డైలీ వర్క్ అయితే, డైలీ ఇలానే చేసుకుంటూ ఉంటాము. ఇంకా తర్వాత అయితే బ్యాగ్ తీసుకున్నాడు, పాత బ్యాగ్ ఇది, మా పెద్దోడి పాత బ్యాగ్ అనమాట. అది వేసుకుంటాను అనేసి ఇప్పుడు ఇలా వెళ్తాను అంటున్నాడు, కానీ వెళ్ళే టైంలో ఎంత సతాయిస్తాడో అని అనుకుంటాం మేము, వెళ్తాడో లేదో అని అనిపిస్తుంది స్కూల్కి. అట్లా చేస్తాడు, బాగా అల్లరి చేస్తాడు మా చిన్నోడైతే. ఇంకా ఏమంటారు అన్నయ్యని చూసి వేసుకుంటున్నాడు అనమాట. డైలీ వాళ్ళ డాడీ తీసుకెళ్ళాడు అనమాట వెళ్ళేటప్పుడు. సో ఇప్పుడు వెళ్తున్నాడు కాబట్టి ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనమాట స్కూల్కి. అండ్ ఆ బుట్టి కూడా ఇవ్వను అంటున్నాడు, ఆ బుట్టి కూడా పట్టుకొని తిరుగుతున్నాడు అనమాట. అట్నే స్కూల్కి వెళ్ళేదాకా కూడా పట్టుకున్నాడు.
దా నువ్వు రా, అన్నకు బాయ్ చెప్పు, అన్నకి చెప్పు, నాకు కాదు అన్నకి చెప్పు. రా రా దా దా పోదాం దా, ఇంటికి పోదాం దా. అన్న పోయిండు క్లాస్ దాకా, రా రా రా. అన్న అన్న ఏడి? స్కూల్ స్కూల్ స్కూలు అను స్కూలు. లాలీ ఏం కావాలా? లాలీపాప్ లాలీ.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ప్రశాంతంగా అన్నం తిన్నాను అనమాట నేను. ఇంకా తర్వాత ఇంట్లో పనులు అయితే చేసుకున్నాం అనమాట. చేసుకొని మళ్ళీ ఈవినింగ్ తీసుకెళ్ళడానికి వెళ్ళాలి పెద్ద బాబుని. సో ఆలోపు అయితే మా చిన్నోడిని చూసుకోవడమే. ఇంకా అప్పటి వరకు ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసేసిన అనమాట. ఇంకా ఆడుకుంటూ ఉన్నాం మేమిద్దరము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు గనక ఈ ఫుల్ డే వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, నేను కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించింది ఏంది అనేసి అయితే. ఇంకా మళ్ళీ మా పెద్దోడిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అది మా చిన్నోడి ఫోన్ అంట, ఆ బ్యాటరీ తీసుకొని అయితే తిరుగుతాడు ఎప్పుడు హలో హలో అనుకుంటా. నేను ఫోన్ తీసుకొని వెళ్తున్నా కాబట్టి మా చిన్నోడు కూడా ఫోన్ తీసుకొని వస్తాడట. స్కూల్ నుంచి తీసుకురావడం తీసుకెళ్ళడం అంటే పెద్ద టాస్కే నాకు, ఎందుకంటే అస్సలు నడవరు, రోడ్డు పైనే మధ్యలో వెళ్తూ ఉంటాడు. మా చిన్నోడైతే అసలు చెయ్యే పట్టుకోడు, ఇంకా అక్కడక్కడ కూర్చుంటారు అనమాట. ఇంకా అట్నో ఇట్నో ఇంటికైతే వచ్చేసినాము. వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ పడితే రావడానికి 40 మినిట్స్ పడుతుంది మాకు. అట్లా ఆగుతారనమాట ప్రతి చోట. ఇంకా మా చిన్నోడు చూడండి మొత్తం ఐస్ క్రీమ్ తిని మూత అంతా రుద్దుకున్నాడు అనమాట. అది చూపిస్తున్నా, నీ మూత ఎట్లా అయింది చూడంటే చూస్తున్నాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా పిల్లలకు స్నాక్స్ పాలు ఇచ్చిన తర్వాత వాళ్ళని మళ్ళీ రెడీ చేసి హోంవర్క్ అయితే చేస్తాను అనమాట. హోంవర్క్ చేసుకున్నాక ఇంకా పైకి వెళ్ళి ఆడుకుంటారు అనమాట. టెర్రస్ పైకి తీసుకెళ్తా కొంచెం ఆడుకుంటారు, ఎందుకంటే ఇంట్లో ఉండేసరికి కొంచెం సతాయిస్తారు అనమాట. ఎక్కువ వాళ్ళ డాడీ ఉంటే అంత సతాయియ్యరు, డాడీ ఉంటే సైలెంట్గా కూర్చుంటారు, లేకపోతే నన్ను అయితే అమ్మో ఆట ఆడిచ్చేస్తారు మా ఇద్దరు పిల్లలు. ఇంకా ఫ్రైడే రోజు మా ఇంటి దగ్గరలో అంగడి ఉంటుందన్నమాట, వెజిటేబుల్స్ మార్కెట్ ఉంటుందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళినాం అనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనతో వీడియో కాల్ మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఇంకా డిన్నర్ చేసి పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫుల్ డే వ్లాగ్ ఒకటి షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉందన్నమాట. సో ఈరోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తా. Till then take care, have a nice day, bye.